హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes.
మన ఇంట్లో పూజలప్పుడు కానీ పండగలప్పుడు కానీ కొబ్బరిని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ కొబ్బరితోటి ఏదైనా sweet చేయాలి అంటే ఫస్ట్ గుర్తొచ్చేది కొబ్బరి ఉండలు. ఈ కొబ్బరి ఉండల్ని మా స్టైల్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. దీనికోసం కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకునే కంటే మీ దగ్గర కొబ్బరి తురుముకునేది ఉంటే దాంతోటే తురుముకోండి. కొబ్బరి ఉండలు టేస్ట్ ఇంకా టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరిని తురుముకునేటప్పుడే నేను యాలకుల్ని కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాను. మనం తీసుకునే కొబ్బరిని బట్టి యాలకులు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పది వరకు యాలకుల్ని వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాను. మొత్తం కొబ్బరి చెక్కలన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మందపాటి పాన్ తీసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని కొలుచుకుని తీసుకోవాలి. నాకు ఇక్కడ మూడు కప్పుల వరకు కొబ్బరి తురుము అనేది వచ్చింది. దానికి సరిపడా స్వీట్నెస్ అనేది రెండున్నర కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకోవాలి. కొబ్బరి ఉండలకి బాగా లేతగా ఉన్న కాయల్ని కానీ బాగా ముదురుగా ఉన్న కాయల్ని కానీ తీసుకోకూడదు. కొంచెం మీడియంగా ఉన్న కాయలైతే కొబ్బరి ఉండలు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. అలాగే బెల్లం కూడా కొంచెం తక్కువ పడుతుంది. ముదురుగా ఉన్న కాయల్ని తీసుకుంటే కనుక టేస్ట్ అంత బాగోవు, బెల్లం కూడా ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలుపుకుని కదపకుండా ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద అలాగే ఉడకనివ్వాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో బెల్లం కరగడం స్టార్ట్ అవుతుంది. బెల్లం కరిగిన తర్వాత కొద్దిగా పలచబడ్డాక మనం స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ నిదానంగా ఉడికించుకోవాలి. లేదంటే మనకి అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది. స్టవ్ ఫ్లేమ్ అనేది అస్సలు హైలో పెట్టుకోకూడదు. మొత్తం అంతా కూడా బాగా దగ్గర పడి ఎక్కడా తడి లేకుండా ఇలా వేళ్ళకి పాకం అంటుకునేలా ఉంటే ఒకసారి ఉండని చేసి చూడండి. ఉండ కనుక కరెక్ట్గా వస్తే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని కొద్దిగా చల్లారనివ్వాలి. మన చెయ్యి పట్టగలిగేంత వేడి ఉంటే దీన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకి నచ్చిన సైజులో ఉండల కింద చేసుకోవడమే. ఇలా మొత్తం అంతా చేసేసుకుంటే మనకి కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినట్టే. మనం ఎక్కడా కూడా వాటర్ అనేది యూస్ చేయలేదు కాబట్టి కొబ్బరి ఉండలు అనేవి ట్వంటీ డేస్ అయినా కూడా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. బెల్లం కరిగి పాకం వచ్చిన తర్వాత సాఫ్ట్ బాల్ కింద చేసుకోవడానికి వస్తే స్టవ్ ఫ్లేమ్ని వెంటనే ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా స్టవ్ మీద ఉంచి ఉడికించినా సరే కొబ్బరి ఉండలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. ఇప్పటి వరకు కొబ్బరి ఉండల్ని మీరు ఇలా కనుక ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనూ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.